నకిలీ ఆయాది లెక్కలు తీసుకుంటే, ఆ నకిలీ ఆయాది లెక్కలు ఇచ్చినట్లయితే ఒక వాస్తు వ్యక్తి మీకు, మీరు ఊరుకుంటారా? రెండో విషయం, మీరు ఎక్కడైనా వాస్తుకు సంబంధించిన ట్రైనింగ్ వెళ్ళారనుకుందాం. అక్కడ మీకు ట్రైనరు, ఆ వాస్తు ట్రైనరు లేదా వాస్తు టీచరు నువ్వు నకిలీ ఆయాది లెక్కలు ఇవ్వు అని చెప్తారా? చెప్పరు. ఆయన నేర్పించే స్టూడెంట్స్కి. ఇక్కడ మూడవది కూడా వినండి. నకిలీ ఆయాది లెక్కలు ఇస్తే దానిని ఒరిజినల్ శాస్త్రం అంటూ కొన్ని సంవత్సరాలుగా ఒక నకిలీ ఛానల్ దాన్ని కప్పుపిచ్చుకుంటూ వస్తుంది. ఏమని చెప్తుంది మీ అందరికీ? నేను అప్డేట్ అవుతూ వస్తున్నా అని చెప్తుంది. మేము 2019 నుంచి 2021 వరకు సామాన్య వాస్తు చెప్పినాం, తర్వాత స్థాపత్య వేదం నేర్చుకున్నాం అని ప్రజలందరికీ ఇలా చెప్పడం జరుగుతుంది. సో రండి, నేను మీకు ఇక్కడ ఎగ్జాంపుల్గా రాసిన దానికి మనకు ఒక మిత్రుడు వాట్సాప్ పెట్టడం జరిగింది, ఆయాది గణన, ఆ ఇంటి ప్లాన్. సో రాజ్ కుమార్, ఇది ఏదో ఒకసారి చూసి నాకు చెప్పు అని అంటే 10 నిమిషాల రివర్స్ ఆయాది గణనం వేసి చెప్తే దాంట్లో కొన్ని తేడాలు వచ్చాయి. నేను మీకు ఫస్ట్ అయితే చూపిస్తాను, చూడండి, ప్రూఫ్ చూపిస్తాను. ప్రూఫ్ లేకుండా ఏది మాట్లాడకూడదు కదా. ఇదిగోండి, కనబడుతుందా? 171 ఆయాది నంబర్.